Evarannarivi Kannulani, Evarannarivi Kannulani, హరరే మధువలికే గిన్నెలవి. ఎవరన్నారివి బుగ్గలని, ఎవరన్నారివి బుగ్గలని, హొయ్యర్రని రోజా మొగ్గలవి. ఎవరన్నారివి కన్నులని. నడుమిది ఏమంటున్నది, నా నడుమిది ఏమంటున్నది, నా పిడికిట ఇమిడెదనన్నది. నల్లని జడ ఏమన్నది, నా నల్లని జడ ఏమన్నది, అది నన్ను బంధించెదనన్నది, నన్ను బంధించెదనన్నది. ఎవరన్నారివి కన్నులని, ఎవరన్నారివి కన్నులని, హరరే మధువలికే గిన్నెలవి. ఎవరన్నారివి బుగ్గలని, ఎవరన్నారివి బుగ్గలని, హొయ్యర్రని రోజా మొగ్గలవి. ఎవరన్నారివి కన్నులని. సిగ్గులు దోసిట దూయకు, నా సిగ్గులు దోసిట దూయకు, నీ చేతుల బందీ చేయకు, నీ చేతుల బందీ చేయకు. మెల్లగలోలో నవ్వకు, మెల్లమెల్లగలోలో నవ్వకు, చల్లగా పిడుగులు రువ్వకు, చల చల్లగా పిడుగులు రువ్వకు. ఎవరన్నారివి కన్నులని, ఎవరన్నారివి కన్నులని, హరరే మధువలికే గిన్నెలవి. ఎవరన్నారివి బుగ్గలని, ఎవరన్నారివి బుగ్గలని, హొయ్యర్రని రోజా మొగ్గలవి. ఎవరన్నారివి కన్నులని. అడుగున అడుగిడుటెందుకు, నా అడుగున అడుగిడుటెందుకు, నువ్వు తడబడిపోతున్నందుకు, మరి మరి చూసెదవెందుకు, నన్ను మరి మరి చూసెదవెందుకు, నువ్వు మైకంలో ఉన్నందుకు, మైకంలో ఉన్నందుకు. ఎవరన్నారివి కన్నులని, ఎవరన్నారివి కన్నులని, హరరే మధువలికే గిన్నెలవి. ఎవరన్నారివి బుగ్గలని, ఎవరన్నారివి బుగ్గలని, హొయ్యర్రని రోజా మొగ్గలవి. ఎవరన్నారివి కన్నులని.